ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ NANAJI PATNAIK. మనం ఈరోజు ధనుర్లగ్నంలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది. ఒకవేళ మీకు ధనుర్లగ్నం లగ్నం తెలీదు, కేవలం మాకు రాశి మాత్రమే తెలుసు అండి, ఎందుకంటే సమయం మాకు తెలియదు అని చెప్పి అనుకునేటువంటి వారు రాశిపరంగా కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే శాస్త్రంలో లగ్నం తర్వాత రాశికి ప్రాముఖ్యత ఇవ్వవచ్చు అని చెప్పడం జరిగింది. Because చంద్రుడు మనస్కారకుడు, రాశిని సూచిస్తాడు. మనసు బట్టే మనం చేసేటువంటి కర్మలు, ఆలోచనలు, పనులు అవన్నీ ఉంటాయి కాబట్టి. ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క లగ్నం వారి యొక్క తత్వం ఏంటి, లగ్నం వారి రాశి తత్వం ఏంటి, ధనయోగాలు ఏమిటి, వాళ్ళ యొక్క లైఫ్లో ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఇందులో ఉన్న నక్షత్రాలు, మూలా నక్షత్రం ఉంటుంది ఇందులో, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం కూడా ఉంటుంది. ఈ యొక్క రాశి ఆ లగ్నం వారికి ముఖ్యంగా వీటితో పాటు నేను మీకు లాస్ట్లో కండిషన్స్ కూడా చెప్తాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది మనం చెప్పేటువంటిది ఏదైతే ఉందో జనరల్గా లగ్నం నుంచి ఏ ఏ ఆధిపత్యం ఏ ఏ గ్రహాలకు వస్తుంది, అందులో ఉన్న నక్షత్రాల కాంబినేషన్స్ని బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక మనం చూసుకున్నట్లయితే ధనుర్లగ్నం వారికి సర్వసాధారణంగానే ఇది ఒక గైడింగ్ నేచర్ కలిగినటువంటి లగ్నము, గురుత్వ లక్షణాలు కలిగినటువంటి లగ్నము. అదేవిధంగా వీళ్ళ యొక్క దీంట్లో ఏంటంటే కొంచెం గాబరా ఉంటుంది వీళ్ళకి, కాకపోతే ఎందుకంటే చంద్రుడికి అష్టమాధిపత్యం రావడం వల్ల are some చిన్నపిల్లల తత్వం కూడా ఉంటుంది. చిన్నపిల్లల తత్వము, కొంత అమాయకత్వము, అమాయకత్వంతో కూడినటువంటి కొన్ని విషయాల్లో జీవితంలో కొన్ని కొన్ని దెబ్బలు తగలడం వల్ల చాలా స్ట్రాంగ్ కూడా అవుతారు వీళ్ళు చూసుకున్నట్లయితే. అయితే విషయానికి వస్తే కనుక వీళ్ళు మంచి గైడర్స్, మంచి అంటే వీళ్ళ యొక్క గైడింగ్లో కనుక మనం ఏదైనా చేసినట్లయితే చక్కటి ఫలితాలు వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొకటి ఏంటంటే వీళ్ళకి ఫైనాన్స్ ఎలా ఉంటుంది, ఫైనాన్స్ అసలు ఎంతవరకు వీళ్ళ ఇది ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి వీళ్ళకి ఎక్కువగా, మీడియేటింగ్ చేయడం ద్వారా. ఆర్ ఇంకోటి ఏంటంటే వీరికి పర్టికులర్గా ఈ లగ్నం వారికి సిబ్లింగ్స్ ద్వారా, మీడియేటింగ్ ద్వారా, ఏదైనా ధైర్యంగా ఒక స్టెప్ తీసుకోవడం ద్వారా, ఆస్ట్రాలజీ, పౌరోహిత్య సంబంధించినటువంటి విషయాల ద్వారా. అండ్ ఇది లగ్నం సహజంగానే మనకి గురువు యొక్క లగ్నమై దశమాధిపతి కూడా బుధుడవుతున్నాడు కాబట్టి వీరికి మరొకటి ఏంటంటే ఇక్కడ స్పౌస్ యొక్క ప్రాపర్టీ మూలంగా ఈ రంగాల్లో అధికంగా వస్తుంది.
ఏదైనా నేర్పించడం ఎవరికైనా వీటి ద్వారా కూడా. ఇక మరొక విషయం ఏంటంటే వీరికి సహోదరులు ఎవరైతే ఉంటారో వారు వేరే వేరే దేశాలకు వెళ్ళేటువంటి యోగం వీళ్ళ జన్మజాతకంలో ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే రాశి నుంచి ఆరు లగ్నం నుంచి ఇన్ జనరల్గా వచ్చేటువంటి కాంబినేషన్స్ని బట్టి మనం చెప్పుకుంటున్నాము. నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది, బట్ టెన్ పర్సెంట్ మార్పు చెందడానికి గల కారణం ఏంటంటే వారి వారి జాతక చక్రాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితులు ఒక్కోసారి బలంగా కొన్ని కొన్ని విషయాలను సూచిస్తూ ఉంటాయి. అలాంటి సందర్భంలో మాత్రం మార్పు ఖచ్చితంగా వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి భూయోగాలు, గృహయోగాలు, వాహన యోగాలు ఖచ్చితంగా వీళ్ళు ఉంటుంది వీళ్ళు కనుక ట్రై చేసినట్లయితే. అలాగే విద్యాయోగం కూడా, అందులో విద్యాయోగంలో కూడా ఎక్కువ స్పిరిచువల్ రిలేటెడ్, అకల్ట్ రిలేటెడ్, ఆధ్యాత్మిక సంబంధించినవి నేర్చుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు వీళ్ళు. అంటే తొందరగా వీరికి అది కనెక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే మదర్తో కాస్త ఎక్కువ సన్నిహిత్యంగా ఉండడము, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మదర్ కొంత వీళ్ళ గురించి కొంత ఎక్కువగా అవస్థపడ్డము ఇటువంటివి కనబడుతున్నాయి. అలాగే మరొక విషయం ఏంటంటే వీరి యొక్క సంతానము బయటికి వెళ్ళడము, అలాగే వీరికి సంతానం కలిగినప్పుడు వీరికి బయటికి వెళ్ళేటువంటి ఛాన్సెస్ రావడము, ఇవి అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే మరొక విషయం ఏంటంటే వీరు పర్టికులర్గా ధనుర్లగ్నం వారు శుక్రదశలో వచ్చినప్పుడు మాత్రం వివాహ సంబంధించినటువంటి విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం విషయంలో శుక్రదశలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే పూర్వ ఇప్పుడు ధనస్సు లగ్నం ఆ ధనస్సు రాశిలో జన్మించారు ఉదాహరణకి, చిన్నప్పుడే గనక శుక్రుడి యొక్క దశ అయిపోతే పెద్ద ఇబ్బంది ఉండదు. లేదా సమ్ టైమ్స్ ఏమవుద్దంటే ఆ శుక్రుడు వేరే గ్రహాలతో కలిసి ఉంటాడు. ఆ వేరే గ్రహాలతో కలిసినప్పుడు ఆ యొక్క దశలు వస్తున్నప్పుడు మాత్రం పర్టికులర్గా వివాహ సంబంధించిన విషయంలోని రుణాలు తీసుకునేటువంటి విషయంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక ఇబ్బందిని ఇస్తాడు. కానీ కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుంటుందంటే వీరు ఏదైనా విదేశాలకు వెళ్ళడం ద్వారా ఆ గ్యాప్ వస్తుంది భార్యాభర్తల మధ్యన, అప్పుడు మాత్రం ఏమీ అవ్వదు, ఇది గుర్తుపెట్టుకోండి. అప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ధనస్సు లగ్నం కూడా స్వభావ లగ్నము, సప్తమాధిపతి బాధకుడు అవుతాడు. సప్తమాధిపతి బాధకుడు అయినటువంటి లగ్నాలు పర్టికులర్గా ఈ జాగ్రత్త తీసుకోవాలి. రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ వాటి ద్వారా లబ్ధి ఉంటుంది, ఉండదని కాదు, కానీ కొంత జాగ్రత్తగా తీసుకోవాలని మాత్రం ఖచ్చితంగా సూచిస్తుంది. కొంత బ్రీత్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, బ్రీతింగ్ రిలేటెడ్ are వీరికి. ఎందుకంటే సహజంగా అష్టమాధిపతి చంద్రుడు అవుతాడు, అలాగే రెండో మూడో అధిపతి శని అవుతున్నాడు కాబట్టి బ్రీతింగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఆ మధ్యవర్తిత్వంగా వెళ్ళేదైనా సంతకం పెట్టడం వల్ల వల్ల కానీ, వాటరీ రిలేటెడ్ జోన్స్లో ఒకసారి చూడండి, మనకి కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు అది ఎలా ఉంది ఏమిటి అనేటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏదో కొనేస్తాం మనం. అంటే అవతల వాళ్ళు మనకి ఇవ్వకపోవడం వల్ల గబగబా కొనేసడం, మనం తెలుసుకోకపోవడం వల్ల కొనేయడం జరుగుతుంది. దాని తర్వాత అయ్యో ఈ ల్యాండ్స్లో ఇట్లాంటిది ఉందట అని తెలుస్తుంటుంది. కాబట్టి ఆ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కనుక గమనించినట్లయితే వీళ్ళకి ఎక్కువగా ఎక్కడికి ఎలా వెళ్ళాలి, దేని ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేటువంటిది అధికంగా ఉంటుంది. మరియు వీరి యొక్క జీవిత భాగస్వామి కూడా వీరితో తను కూడా ఏదైనా ప్రొఫెషన్ తీసుకోవడము, మరియు పర్టికులర్గా టీచర్స్ ఎక్కువగా అయ్యి ఉండేటువంటి ఛాన్సెస్ అధికంగా ఉంటాయి ధనుసు లగ్నం వారికి. ఇక మరొక విషయం ఏంటంటే వీళ్ళ యొక్క పిల్లలు కొంత స్పోర్ట్స్లో ఎక్కువగా రాణించడము, కొంత హైపర్గా ఉండడము ఇటువంటివి మనం చూడొచ్చు. పిల్లలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు వీరు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే వ్యాపార సంబంధించినటువంటి విషయంలో శుక్రుడి యొక్క స్థితిని బుధుడి యొక్క స్థితి కనుక బాగున్నట్లయితే వ్యాపారాలు కూడా రాణిస్తారని చెప్పుకోవచ్చు. బట్ వీళ్ళు ఏంటంటే ప్రోడక్ట్ రిలేటెడ్ వ్యాపారాలు కాకుండా ఏదైనా నేర్పించే ద్వారా, సర్వీసెస్ ఇవ్వడం ద్వారా ఇచ్చేటువంటి వ్యాపారాలు చాలా బాగా రాణిస్తాయి. అలాగే ఈ యొక్క రాశిలో అంటే ఈ యొక్క లగ్నంలో ఆరు ఈ రాశిలో కనుక చూసుకున్నట్లయితే ఉన్నటువంటి నక్షత్రాలు ఏమిటి? మూలా నక్షత్రము, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ఈ రాశి గురించి వచ్చింది కాబట్టి మూలా నక్షత్రం గురించి నేను మీకు చెప్తాను. చాలామంది కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. మూలా నక్షత్రంలో పుట్టితే మూలన్న వాళ్ళు పోతారని, అలాంటివి ఏమీ లేవండి. మూలా నక్షత్రం మీద నేను కొన్ని వందల జాతకాలు రీసెర్చ్ చేయడం జరిగింది కాబట్టి అటువంటివి ఏమీ లేవు, అటువంటి భయం పెట్టుకోకండి. మూలా నక్షత్రం ప్రత్యేకంగా మీకు పంటలు వేసేటప్పుడు మూలా నక్షత్రం రోజు నాట్లు నాటరు. ఎందుకంటే ఆ రోజు కనుక నాటినట్లయితే వర్షము లేదా ఇంకోటి ఇంకోటి కారణం ద్వారా ఆ యొక్క పంటకి ముప్పు వస్తుందని. అంతేగాని మనుషులకి మూలా నక్షత్ర సంబంధంగా ఇబ్బందులు ఏమి ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మూలా నక్షత్రం అమ్మవారి నక్షత్రం అనే విషయం ముందుగా గుర్తుపెట్టుకోవాలి. మూలా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఇందులో మూలా నక్షత్రం ఒకటో పాదం వారు మంచి హై మెచ్యూరిటీ, అందులో పర్టికులర్గా ఏంటంటే కొంత ఉద్రేకాన్ని ఆపగలిగేటువంటి శక్తి కూడా కలిగి ఉంటారు మూలా నక్షత్రం వారు. అలాగే మూలా నక్షత్రం రెండో పాదం వారు కాస్త కుటుంబంతో దూరంగా ఉండేటువంటి తత్వం అధికంగా ఉంటుంది. మంచి భోజన ప్రియులు, మంచి ఏది ఎలా చేయాలనేటువంటిది కొంత తెలుసుకోవడం అవగాహన కూడా ఉంటుంది. ఇక మూలా నక్షత్రం మూడో పాదం వారు సహజంగా ఏంటంటే వీళ్ళకి ఎక్కడ దేన్ని ఎలా లింక్ పెట్టి మాట్లాడితే అవతల వాళ్ళకి ఎక్కడ ఏ ఛానల్ ఎలా కదులుతుందని తెలుసు వాళ్ళకి.
అంటే లిటికెంట్లు అని చెప్పలేం, కానీ వీరు కొంత మాటలు అలా ఉంటాయి వీళ్ళవి. బట్ బాగా తెలివిగా మాట్లాడతారని కూడా మనం చెప్పొచ్చు. మాటలతోనే వీళ్ళు అక్కడ ఉన్నటువంటి విషయాన్ని సాధించేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. మూలా నక్షత్రం నాలుగో పాదం వారికి ఆధ్యాత్మిక ఆలోచనలు, లైఫ్ కూల్గా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి వారికి, జన్మించినటువంటి వారికి పర్టికులర్గా వారికి చక్కగా అడ్మినిస్ట్రేషన్ అందంగా ఎలా అడ్మినిస్ట్రేట్ చేయాలి, చాలా సున్నితంగా చెప్తూ పని ఎలా చేయించుకోవాలనేటువంటిది వీరికి తెలిసి ఉంటుంది. పూర్వాషాఢ రెండో పాదం వారికి కనుక చూసుకున్నట్లయితే వీరికి మాత్రం కొంత స్త్రీ పురుషుల విషయాల్లో అంటే వీరికి కొంచెం తెలియని ఒక కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కాంపిటీషన్గా వెళ్ళకూడని వెళ్ళి కొంత ఇబ్బందులు తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ స్త్రీలు కొంత ఎక్కువ కాంపిటీషన్గానే ఎక్కువ ధైర్యంగా ఉంటారు. పురుషులు నార్మల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా సహాయపడడానికి ఇష్టపడుతూ ఉంటారు పూర్వాషాఢ రెండో పాదం వాళ్ళు. ఇక పూర్వాషాఢ మూడో పాదం వారికి వీళ్ళకి లైఫ్లో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అలాగే ఏదైనా ఒక డిజైర్ చేరుకోవడానికి ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. ప్లస్ భోగలాలసులు, ఎక్కువ లగ్జరీగా బ్రతకాలనేటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది. కష్టపడుతున్నాం ఓకే, కానీ కష్టపడుతున్నప్పుడు కష్టపడాలి, కొంత హ్యాపీగా ఎంజాయ్ చేసే సమయంలో హ్యాపీగా ఎంజాయ్ చేయాలనేటువంటి తత్వం కలిగి ఉంటారు. అలాగే పూర్వాషాఢ నాలుగో పాదం వారికి మాత్రం కాస్త లైఫ్లో మంచి స్టేజ్కి వెళ్ళడం, మళ్ళీ కింద డౌన్ఫాల్ అవ్వడం, మళ్ళీ స్టేజ్కి వెళ్ళడం, డౌన్ఫాల్ అవ్వడం రెండు మూడు సార్లు లైఫ్లో జరిగి దాని తర్వాత మంచి స్టేజ్లోకి వెళ్తారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ పూర్వాషాఢ వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడకూడదు నాలుగో పాదం వల్ల అనుకున్నట్లయితే ఎక్కువగా దత్త చరిత్ర పారాయణం చేయడము, ఏదైనా టీచింగ్ విట్స్లోకి వెళ్ళినట్లయితే కూడా ఇబ్బంది అనేటువంటిది కలగదు. మరొక విషయం ఏంటంటే ఈ పూర్వాషాఢ తర్వాత ఉత్తరాషాఢ ఒకటో పాదం కూడా ఉంటుంది ఇందులో. వీరు మాత్రం స్పిరిచువల్గా బాగా రాణిస్తారని చెప్పి మనం చెప్పవచ్చు. ప్లస్ టీచింగ్స్, గైడింగ్స్, ఒక ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని బాగా అనాలిసిస్ చేసుకోవడము, ఈ తత్వాలు అధికంగా ఉంటాయి. మరి ఈ ధనుస్సు రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చూసినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసుకోవాలి. హనుమాన్ చాలీసా ఎక్కువగా పఠించడము, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసుకోవడము, ఇవి కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. అనుకున్నట్లయితే మీరు చేయవలసినటువంటిది గోవుకి క్యారెట్స్, బెల్లము తినిపించండి. ప్లస్ కుమారస్వామి యొక్క అష్టోత్తరాలు చదువుకోండి. ఖచ్చితంగా ఈ మార్పులు అనేటువంటివి వస్తాయి. ఇక్కడ ఏంటంటే కండిషన్ ఏంటంటే ఫస్ట్ ఇప్పటివరకు నేను చెప్పింది ఏదైతే ఉంటుందో ఇవన్నీ ఇన్ జనరల్గా ఉండేటువంటివి. బట్ మీరు జన్మించినప్పుడు మీ సెకండ్ లార్డ్ ఎలా ఉన్నాడు అనే కండిషన్ మీద మీరు ధనం ఎంత సంపాదిస్తారు, ఎప్పుడు సంపాదిస్తారు, ఎప్పుడు పోగొట్టుకునే కాంబినేషన్స్ ఉన్నాయనే దాన్ని బట్టి మీ పర్సనల్ చార్ట్ వల్ల ఉంటుంది. అలాగే మీ వివాహ సంబంధించిన విషయాలు కావచ్చు. ఇప్పుడు సప్తమాధిపతి బాధకుడైనంత మాత్రాన ఖచ్చితంగా బాధ బాధ ఇవ్వాలి అని లేదు. ఎందుకంటే నైంటీ పర్సెంట్ జరిగితే five to ten percent miss కూడా అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే మీకు వివాహాన్ని ఇచ్చేటువంటి గ్రహం, వివాహం తర్వాత జీవితాన్ని ఇచ్చేటువంటి గ్రహం బాగుంటే అది బాగుంటుంది కూడా. అలా కాకుండా వివాహాన్ని ఇచ్చేటువంటి గ్రహము, వివాహ జీవితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు కనుక స్పాయిల్ అయినప్పుడు మీ పర్సనల్ చార్ట్లో ఆ కాంబినేషన్ ఉంది అన్నప్పుడు అర్క వివాహం చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే మీ యొక్క ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది. అలాగే అర్క వివాహం అంటే చాలామందికి తెలియదు, ఏంటంటే ఏంటో అనుకుంటూ ఉంటారు. జిల్లేడు చెట్టుకు కానీ అరటి చెట్టుకు కానీ చేస్తారు వివాహాన్ని, నదీ ప్రవాహం దగ్గర చేసి వన్ టూ అవర్స్ ప్రాసెస్ ఉంటుంది. మీకు తెలిసిన బ్రాహ్మణుల్ని, మీకు తెలిసిన పురోహితులను అడిగితే చెప్తారు, వారి ద్వారా మీరు చేసుకోవచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతాన సంబంధించిన విషయంలో చిన్న చిన్న శస్త్రచికిత్సలు అవసరం పడుతుంది, లేనట్లయితే సంతానం సంబంధించిన విషయంలో కూడా స్ట్రెస్ ఉంటుందని చెప్పాను. అయితే ఇక్కడ ఏంటంటే శని యొక్క స్థితి కనుక పాడైనట్లయితే మీకు ఆ ప్రాబ్లం ఉంటుంది, కానీ అదర్వైజ్ శని కనుక మంచి స్థితిలో ఉన్నట్లయితే అక్కడి నుంచి సంతానం మూలంగా ఇంకొంత లైఫ్లో స్పోర్టివ్గా వెళ్ళడం ఇవి కూడా జరుగుతాయని మీకు తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే నేను చెప్పొచ్చేది స్పెసిఫిక్గా మీకు లగ్నం నుంచి గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయనే దాని మీద మీకు పర్సనల్ చార్ట్లో మారిపోతాయి. లగ్నం నుంచి ఏ ఏ గ్రహాలకి ఏ ఏ ఆధిపత్యం వచ్చిందనే దాని మీద మనం చెప్పుకున్నాం, బట్ గ్రహాలను బట్టి మారుతుంది. ఇవి చూసుకుంటూ మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే మీ యొక్క అద్భుతం అంటే మీ జీవితం అద్భుతం, అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఎందుకంటే మనకి జ్యోతిష్యం కానీ వాస్తు కానీ మహర్షులు మనకు అందించినటువంటి విషయం అసలు ఎందుకు అందించారు అని చెప్పి చూసుకున్నట్లయితే కేవలం ఇది ఒక నాలెడ్జ్. ఈ నాలెడ్జ్తో నువ్వు ఈ నాలెడ్జ్ని ఎలా వాడుకుంటావు, ఏదో భయపెట్టడానికో బాధ పెట్టడానికో భయపడ్డానికో ఈ శాస్త్రం కాదు. శ్రీమాత్రే నమః.